Tirumala అంటే చాలామంది శ్రీవారి దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణం అయిపోతూ ఉంటారు. కానీ శేషాచలం అడవుల్లో పుణ్యతీర్థాలు అనేకం ఉంటాయి. వాటిలో ఒకటే శ్రీరామకృష్ణ తీర్థం. ఏటా మాఘమాసంలో పౌర్ణమి నాడు నిర్వహించే శ్రీరామకృష్ణ తీర్థ ముక్కోటి ఓ అడ్వెంచరస్ జర్నీ అనే చెప్పాలి. తిరుమల కొండల్లో ప్రయాణం, కొండల అంచులు పట్టుకుని ఆ రాళ్లలో జాగ్రత్తగా దిగుతూ చెక్కల వంతెనలపై నడుస్తూ రామకృష్ణ తీర్థానికి చేరుకోవాల్సి ఉంటుంది. టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ ప్రయాణంలో అనేక మంది భక్తులు, స్థానికులు పెద్ద పెద్ద బృందాలుగా తరలి వెళ్తూ ఉంటారు. రామకృష్ణ మహర్షి తపోబలంతో ఏర్పడిన పుణ్యతీర్థమని పురాణాలు ప్రస్తావించే ఈ తీర్థంలో కొలువై ఉన్న శ్రీరామచంద్రమూర్తికి, శ్రీకృష్ణ భగవానుడి విగ్రహాలకు పాలు, పెరుగు, చందనం తదితర సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకాలను నిర్వహిస్తారు. ప్రత్యేకమైన నైవేద్యాలను సమర్పిస్తారు. రామకృష్ణ తీర్థానికి వెళ్లే భక్తుల కోసం టీటీడీ పాప వినాశనం డ్యాం దగ్గర పొంగలి, ఉప్మా, సాంబారన్నం, పెరుగన్నం లాంటి ఆహార పదార్థాలను పంపిణీ చేస్తూ ఉంటుంది. ఏటా ఓసారి జరిగే ఈ తీర్థానికి రావడం జీవితంలో మర్చిపోలేని అనుభూతి అని భక్తులు చెబుతుంటారు.
ఓం నమో వెంకటేశాయ. నేను తిరుపతి నుంచి వస్తున్నాను. నా పేరు బి లక్ష్మీ గాయత్రి అండి. ఫిబ్రవరి నెల పౌర్ణమి రోజున జరుగుతుంది. ఇక్కడ చాలా విశేషంగా ఉంటుంది. తెలియని వాళ్ళు తప్పక విచ్చేసి ఇక్కడ దేవుడి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుతున్నాము. ఇక్కడ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. టీటీడీ వాళ్ళు చాలా సహకరిస్తున్నారు. ఫుడ్ ఫెసిలిటీ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, అడుగుడగున మనకు మార్గంలో చాలా హెల్ప్ఫుల్ గా మన విజిలెన్స్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారండి. అన్నప్రసాదాలు జరుగుతున్నాయి.
నా పేరు కవిత, మాది తిరుపతి. రామకృష్ణ తీర్థము ఇదే ఫస్ట్ టైం రావడము. ప్రతి సంవత్సరము ఫిబ్రవరిలో రామకృష్ణ తీర్థం ఉంటుంది. ఈ ఎన్నో సంవత్సరాల నుంచి రావాలనుకుంటాం, భయపడ్డాము, కానీ ఈసారి వచ్చాము. చాలా బాగుంది అరేంజ్మెంట్స్. టీటీడీ వాళ్ళు చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. ఇంకా ఎవరైనా రావాలి అని అనుకున్న వాళ్ళు, భయపడి ఆగిపోయిన వాళ్ళు ఉంటే రావాలని కోరుకుంటున్నాము. తప్పకుండా వచ్చి స్నానం చేసి పోవాలనుకుంటున్నాము.
ఓం నమో వెంకటేశాయ, హరే కృష్ణ, జై శ్రీరామ్. నా పేరు ధరణి. ఆ, ramakrishna teertham ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాము, కానీ ఈసారికి కుదిరింది మాకు. ఈ అనుభూతి చాలా హ్యాపీగా ఉంది మాకు. ఆ దేవుడి దర్శనము, ఆ రామ ఆ రామకృష్ణ తీర్థంలో మునగడము, ఆ దేవుడి దర్శనం భాగ్యం కలగడము మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అందరికీ ఈ భాగ్యం దక్కాలని కోరుకుంటున్నాను. ఆ చాలా అనుభూతి చాలా బాగుంది.